అందరికీ నమస్కారం. రాజనీతి కనెక్టింగ్ the dots రెండవ ఎపిసోడ్కు స్వాగతం.
రాజనీతిజ్ఞుల అంచనాలను తల్లకిందులు చేసి రెండవసారి అధికారం కైవసం చేసుకున్నారు. ప్రత్యర్థులను నిట్ట నిలువునా చీల్చి చిత్తు చేసి అపరచాణక్యుడనిపించుకున్నారు. అసమ్మతి వాసన పసిగట్టి ఆ గళాలను ఆదిలోనే నులిమేశారు. ప్రభుత్వాన్ని సుస్థిరం చేసుకున్నారు. కానీ కొడుకును మాత్రం ఎందుకు ముఖ్యమంత్రి పీఠంపై కూర్చోబెట్టుకోలేకపోయారు? తెలుసుకోవాలనుందా? అయితే ఈ కథనం చివరి వరకు వీక్షించండి.
తెలంగాణ రాష్ట్ర సమితిలో ఆనాడు ప్రాణం పోసుకుంటున్న అసమ్మతిని చంద్రశేఖరరావు ఏ విధంగా అణచివేశారు? శాసనసభను గడువు కంటే 8 నెలల ముందే రద్దు చేసి ఎన్నికలకు ఎందుకు వెళ్లారు అనే అంశాలను గత ఎపిసోడ్లో మనం చర్చించడం జరిగింది. ఇక ఈ ఎపిసోడ్లో చంద్రశేఖరరావు రెండోసారి అధికారం చేపట్టిన తర్వాత తనయుడిని ముఖ్యమంత్రి చేసేందుకు తన 5 ఏళ్ల పాలనలో ఏనాడైనా ఆలోచించారా? ఆ దిశగా ఆయన అడుగులు పడ్డాయా లేదా అనే అంశాలను వివరంగా చర్చిద్దాం. కేటీ రామారావును ముఖ్యమంత్రిని చేయాలని చంద్రశేఖరరావు ఎలాంటి ప్రయత్నం చేశారనే అంశంపై పార్టీలోని నేతల్లో భిన్నాభిప్రాయాలు వినవస్తుంటాయి. చంద్రశేఖరరావు 2018 మార్చిలో ఫెడరల్ ఫ్రంట్ ప్రతిపాదనను తెర ముందుకు తెచ్చింది. అలాగే తెలంగాణ రాష్ట్ర సమితిని భారత రాష్ట్ర సమితిగా మార్చిందే కుమారుడి భవిష్యత్తు కోసమని కొందరంటే, అబ్బే అదంతా కేసీఆర్ కంటి తుడుపు చర్యగా మరికొందరు నేతలు కొట్టిపారేస్తుంటారు. ముఖ్యమంత్రి పీఠం నుంచి వైదొలగే ఆలోచన కానీ అటువంటి ప్రయత్నం కానీ చంద్రశేఖరరావు కనీసం కలలో కూడా చేసుంటారని వారు అంటుంటారు. అసలు పార్టీలో తెర వెనుక ఏమి జరుగు ఉంటుందో అర్థం చేసుకోవాలంటే ఈ రెండు వాదనలను లోతుగా తర్కించి చూడాల్సిందే. ఉప ముఖ్యమంత్రి రాజయ్య ఉదంతం తర్వాత పార్టీలోని నేతలను అందరినీ చంద్రశేఖరరావు అనుమాన దృక్కోణంతో చూడసాగారని నేతలు అంటారు. ఆనాడు రాజయ్యను మంత్రివర్గం నుంచి తొలగించేందుకు తెర ముందుకు తీసుకొచ్చిన కారణాలు చాలానే ఉంటే తెర వెనుక ఉన్నది కుట్ర కోణం మాత్రమే అన్నది పార్టీలో బహిరంగ రహస్యమే. చంద్రశేఖరరావు మంత్రివర్గంలో రాజయ్య వైద్య ఆరోగ్య శాఖ మంత్రిగా పనిచేశారు. ఆనాడు ఆయనను మంత్రివర్గం నుంచి తొలగించేందుకు పత్రికలకు లీక్ చేసిన అభియోగాలు ఒకసారి చూస్తే, రాజయ్య ముఖ్యమంత్రి కార్యాలయంతో సంప్రదించకుండానే 104, 108 అంబులెన్స్ సర్వీస్ కాంట్రాక్టులను ఖరారు చేశారట. ముఖ్యమంత్రి ఆమోదం లేకుండానే కాకతీయ హెల్త్ యూనివర్సిటీకి వైస్ ఛాన్సలర్ను కూడా నియమించారట. చంద్రశేఖరరావు ఒకవేళ అమెరికాకు వైద్య పరీక్షల కోసం వెళితే ఆయన స్థానంలో తాను ఇన్ఛార్జ్ ముఖ్యమంత్రిగా బాధ్యతలు నిర్వహించాలని కోరుకున్నారట. అలాగే పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ పదవి కోసం కూడా రాజయ్య పార్టీలో లాబీయింగ్ కూడా చేశారట. ఇలాంటివే మరికొన్ని అభియోగాలు ఆనాడు ఆయనపై మోపబడ్డాయి. అయితే ఇవన్నీ బయటకు చెప్పే కారణాలైతే కేసీఆర్ను గద్దె దించేందుకు తెర వెనుక ఆనాడు జరిగిన కుట్రలో రాజయ్య పాత్ర ఉందని ఇంటెలిజెన్స్ వర్గాలు ఇచ్చిన సమాచారం కేసీఆర్ గట్టిగా విశ్వసించడమే ప్రధాన కారణమని మెజారిటీ పార్టీ నేతల నిశ్చిత అభిప్రాయం. తెలంగాణ రాష్ట్ర సమితి అధికారం చేపట్టి ఏడాది గడువక ముందే, అంటే 2015 జనవరి 25వ తేదీన రాజయ్యకు ఉద్వాసన చెప్పాల్సిన పరిస్థితి పార్టీలో తలెత్తడం చంద్రశేఖరరావును ఆందోళనకు గురిచేసిందని చెప్పాలి. ఈ సంఘటన తర్వాత పార్టీలోని చాలామంది సీనియర్ నేతల కదలికలపై నిఘా పెరిగిందని చెబుతారు. సొంత పార్టీ నేతల కదలికలపై కన్నేసేందుకే ఆనాడు నిఘా విభాగంలో డెడికేటెడ్ టీమ్స్ ఉండేవని ప్రతీతి. రాజయ్య ఉదంతం తర్వాత తనయుడి భవిష్యత్తు విషయంలో సైతం చంద్రశేఖరరావు ఆచితూచి అడుగులు వేశారని అంటారు. తనయుడిని ముఖ్యమంత్రి పీఠంపై కూర్చోబెట్టేందుకు కేసీఆర్ అన్ని రకాలుగా ప్రయత్నం చేశారనే వాదనను ముందుగా తర్కించి చూద్దాం. కొడుకును ముఖ్యమంత్రిని చేయడానికి చంద్రశేఖరరావు ఒక పథకం ప్రకారమే 2018 మార్చిలో ఫెడరల్ ఫ్రంట్ ఏర్పాటు ప్రతిపాదన తెర ముందుకు తెచ్చారనేది వారి వాదన. అంటే కేసీఆర్ తాను తొలిసారిగా ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత నాలుగో ఏడాది నుంచే కొడుకు కోసం కృషి మొదలుపెట్టారనేది ఆ నేతల అభిప్రాయం. కుమారుడి కోసం ఫెడరల్ ఫ్రంట్ ప్రతిపాదనను తెర ముందుకు తెచ్చిన చంద్రశేఖరరావు ఆ ఫ్రంట్ ఏర్పాటుకు తృణమూల్ కాంగ్రెస్ అధినేత్రి మమతా బెనర్జీ, సమాజ్వాదీ పార్టీ అధినేత అఖిలేష్ యాదవ్ తదితరుల మద్దతు కూడగట్టేందుకు గట్టిగానే కృషి చేశారని చెబుతారు. అయితే ఆ ప్రయత్నం సఫలీకృతం కాకపోవడం కొడుకు కోసం తండ్రి చేసిన కృషికి తొలి అవరోధంగా వారు పేర్కొంటుంటారు. కుమారుడి కోసం కాకపోతే ఆయన ఢిల్లీ రాజకీయాల వైపు ఎందుకు కన్నేస్తారనేది వారి ప్రశ్న. తన ఫెడరల్ ఫ్రంట్ కల సాకారం అవుతుందని చంద్రశేఖరరావు బలంగా విశ్వసించారని, తాను అనుకున్నట్టుగా జరిగి రాష్ట్రంలో అధికార మార్పిడి జరిగే పరిస్థితిలో పార్టీలో ఎటువంటి లుకలుకలు లేకుండా చూడాలని ఆయన వ్యూహరచన చేశారని అంటారు.
మేనల్లుడు హరీష్ రావును తన వెంట కేంద్ర రాజకీయాలకు తీసుకువెళ్లాలని కూడా ఆయన సంకల్పించారని చెబుతుంటారు. అందుకే అప్పట్లో హరీష్ రావు, చంద్రశేఖరరావు కేంద్ర రాజకీయాలకు వెళుతున్నారన్న వార్తలు అటు పార్టీలోనూ ఇటు పత్రికల్లోనూ జోరుగానే కనిపించాయి, వినిపించాయి కూడా. అప్పటికే నిజామాబాద్ ఎంపీగా ఉన్న ఆయన కుమార్తె కవితను 2019 ఎన్నికల్లో కూడా ఎంపీగా గెలిపించుకుంటే ఆమెను ఢిల్లీ రాజకీయాలకు పరిమితం చేయవచ్చని, అప్పుడు రాష్ట్రంలో కుమారుడికి ఎటువంటి అడ్డంకులు ఉండవని కేసీఆర్ బలంగా విశ్వసించేవారని చెబుతుంటారు. కేటీఆర్ నాయకత్వానికి ఎదురు చెప్పే నేతలపై అవసరమైతే కేసులు పెట్టి పార్టీ నుంచి ప్రభుత్వం నుంచి సాగనంపడానికి అప్పట్లో ఫైల్స్ కూడా సిద్ధమయ్యాయని అంటారు. పార్టీలోని కొందరు నేతలపై ఫైల్స్ సిద్ధం చేసి పెట్టారన్న వాదనకు ఈటెల రాజేందర్ను పార్టీ నుంచి బయటకు పంపిన ఉదంతమే నిలువెత్తు సాక్ష్యం. తనపై క్రిమినల్ కేసుల నమోదు తర్వాతే ఈటెల రాజేందర్ పార్టీ నుంచి బయటకు వెళ్ళిపోయిన సంగతి అందరికీ గుర్తుండే ఉంటుంది. ఇక ఫెడరల్ ఫ్రంట్ ఏర్పాటు దిశగా వాస్తవానికి కేసీఆర్ తన ప్రయత్నాలను మరింత ముమ్మరం చేసేవారేమో. కానీ ఆయన చేపట్టిన ఆపరేషన్ ఆకర్ష్ ప్రతిపక్ష పార్టీల ఎమ్మెల్యేలను బాగానే ఆకర్షించగలిగినా ఎన్నికలకు ఇంకా ఏడాది సమయం ఉండగా సొంత పార్టీలో వికర్షించే పరిస్థితులు తలెత్తసాగాయి. తెలుగుదేశం, కాంగ్రెస్ పార్టీల నుంచి వచ్చిన జంప్ జీలానీలకు పెద్దపీట వేయడం పార్టీలో ఉద్యమకాలం నుంచి ఉన్న నేతలకు కంటగింపు కలిగించిందనే చెప్పాలి. కేసీఆర్ ఫెడరల్ ఫ్రంట్ ఏర్పాటుకు ఒకవైపు తన ప్రయత్నాలపై దృష్టి కేంద్రీకరిస్తుంటే, మరోవైపు అసంతృప్తికి లోనై నాలుగేళ్లుగా మదనపడుతున్న నేతలు చివరి ఏడాదిలో ముఠాలుగా ఏర్పడసాగారని చెబుతారు. దీంతో చంద్రశేఖరరావు పార్టీని కాపాడుకునే దిశగా తన దృష్టిని మళ్లించక తప్పలేదని అంటారు. తెలంగాణ రాష్ట్రానికి తొలి ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన కేసీఆర్ నెల రోజులైనా గడవక ముందే అప్పట్లో బీఎస్పీ టికెట్పై ఎమ్మెల్యేలుగా గెలుపొందిన ఇంద్రకరణ్ రెడ్డి, కోనేరు కోనప్పలను తన పార్టీలో విలీనం చేసుకోవడం ద్వారా ఆపరేషన్ ఆకర్షకు శ్రీకారం చుట్టారు. ఈ ఆపరేషన్లో ఆనాడు తెలుగుదేశం పార్టీ నుంచి గెలుపొందిన 15 మంది ఎమ్మెల్యేలలో 12 మంది బాగానే ఆకర్షితులై టీఆర్ఎస్లో విలీనం అయిపోయారు. అలాగే వైఎస్ఆర్సీపీకి చెందిన ముగ్గురు ఎమ్మెల్యేలు కూడా టీఆర్ఎస్తో మమేకం అయిపోయారు. 2014 ఎన్నికలకు ముందు అంటే 2011-12 సంవత్సరాల మధ్యకాలంలో తెలుగుదేశం నుంచి తెలంగాణ రాష్ట్ర సమితిలో చేరిన పోచారం శ్రీనివాసరెడ్డి, జోగు రామన్న, అలాగే కాంగ్రెస్ నుంచి చేరిన జూపల్లి కృష్ణారావు, టి రాజయ్యలకు చంద్రశేఖరరావు తన తొలి మంత్రివర్గంలో చోటిచ్చారు.
ఇక 2014లో టీడీపీ టికెట్పై గెలిచిన తలసాని శ్రీనివాస్ యాదవ్ను 2015లో మంత్రివర్గంలోకి తీసుకోవడం ఇంటా బయట అప్పట్లో పెద్ద దుమారమే రేపింది. ఆపరేషన్ ఆకర్ష్ ఫలితాలు ఎన్నికలకు ఏడాది ఉందనగా ప్రతికూల పరిస్థితులకు దారితీస్తుండడంతో కేసీఆర్ తన దృష్టిని పార్టీ వైపు మళ్లించారు. పార్టీని పటిష్టపరిచే ఎత్తుగడలో భాగంగానే ఆయన ముందస్తు ఎన్నికలకు వెళ్ళారని, ఆ ఎన్నికలలో విజయం తర్వాత కూడా ఆయన కుమారుడి కోసం గట్టి కసరత్తే చేశారని ఆ నేతలు వాదిస్తుంటారు. పార్టీలో అంతర్గతంగా జరుగుతున్న పరిణామాలతో కొంతకాలం పాటు తన ఫెడరల్ ఫ్రంట్ ప్రయత్నాలను చంద్రశేఖరరావు పక్కన పెట్టక తప్పలేదు. ఆయన తన దృష్టిని ముందస్తు ఎన్నికల వైపు మళ్లించారు. ఇక తెలంగాణ శాసనసభ ముందస్తు ఎన్నికల ఘట్టంలో 2018 డిసెంబర్ 7వ తేదీన పోలింగ్ జరిగింది. ఫలితాలు 12వ తేదీన వెలువడ్డాయి. ఓట్ల లెక్కింపు ప్రారంభమైన తొలి 3 గంటల్లోనే తెలంగాణ రాష్ట్ర సమితికి అధికారం ఖాయమనే సంగతి తేలిపోయింది. ఇక అధికారం తథ్యం అని తేలడంతో కేసీఆర్ ప్రగతి భవన్ నుంచి బయలుదేరి మధ్యాహ్నం 12 గంటలు దాటిన తర్వాత తెలంగాణ భవన్కు చేరుకున్నారు. ఆయన రాకకంటే కొద్దిగా ముందుగానే విధి నిర్వహణ కోసం అనేక మంది పాత్రికేయులు ఆ రోజు తెలంగాణ భవన్కు చేరుకోవడం జరిగింది. ఆ రోజు అలా తెలంగాణ భవన్కు చేరుకున్న పాత్రికేయులలో నేను కూడా ఒకడినే. తనను శాసనసభాపక్ష నేతగా లాంఛనంగా ఎన్నుకునేందుకు పార్టీ శాసనసభ్యులతో సమావేశం కావడానికి ముందు కేసీఆర్ పాత్రికేయులతో కొద్దిసేపు ముచ్చటించారు. ఈ సందర్భంలోనే ఆయన బీజేపీ కాంగ్రెస్లకు ప్రత్యామ్నాయంగా ఒక రాజకీయ శక్తి రూపుదిద్దుకోవాల్సిన ఆవశ్యకతను గట్టిగా నొక్కి చెప్పారు. తాను ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన అనంతరం దేశంలోని ప్రాంతీయ పార్టీలను ఏకం చేసి బీజేపీ కాంగ్రెస్లకు ప్రత్యామ్నాయ ఫ్రంట్ ఏర్పాటుకు నడుం కడతానని ఆనాడు ప్రకటించారు. ఈ ప్రకటన తర్వాత డిఎంకే అధినేత ఎంకే స్టాలిన్, బిజూ జనతాదళ్ నేత నవీన్ పట్నాయక్, తృణమూల్ కాంగ్రెస్ అధినేత్రి మమతా బెనర్జీ, కేరళ సీఎం పినరయి విజయన్ తదితర నేతలను వరుసగా కలిసి వారి వారి మద్దతు కూడగట్టుకునేందుకు గట్టి కసరత్తే కేసీఆర్ చేశారు. ఆయా పార్టీల నేతలతో చర్చల సందర్భంగా పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీ 160 సీట్లకు మించి సాధించలేదనే సమాచారం తన వద్ద ఉందని, దేశంలోని రాజకీయ వాతావరణం ఈ విషయాన్ని చెప్పకనే చెబుతున్నదని వారిని నమ్మించేందుకు గట్టి ప్రయత్నమే చేశారు. 2019 లోక్సభ ఎన్నికల్లో Samajwadi party, Bahujan Samaj party, YSR Congress, Biju Janata Dal పార్టీలు కలిసి 185 సీట్లు సాధిస్తాయని, అప్పుడు కేంద్రంలో ప్రభుత్వ ఏర్పాటులో ఫెడరల్ ఫ్రంట్ కీలకంగా మారుతుందని ఆ నేతల్లో విశ్వాసం నింపేందుకు కేసీఆర్ శతవిధాలా ప్రయత్నించారు. అయితే ఆ నేతలంతా కేసీఆర్ను సాదరంగా ఆహ్వానించి ఆయన చెప్పిందంతా ఆలకించడం తప్ప ఎన్నికల్లో ఆయనతో కలిసి అడుగులు వేసేందుకు ముందుకు రాలేదు. 2019 లోక్సభ ఎన్నికల్లో కేసీఆర్ ఆశించినది ఏదీ జరగలేదు సరిగదా, బీజేపీ అనూహ్యంగా 303 సీట్లు సాధించి కేసీఆర్ ఆశలపై నీళ్లు చల్లింది. దీంతో కేసీఆర్ ఫెడరల్ ఫ్రంట్ అటకెక్కింది. ఫెడరల్ ఫ్రంట్ ప్రయత్నం కుమారుడి భవిష్యత్తుకు మార్గం సుగమం చేసే మాట ఎలా ఉన్నా కేసీఆర్కు ఆ తర్వాత అది కష్టాలు కొని తెచ్చిపెట్టిందనే చెప్పాలి. ఫెడరల్ ఫ్రంట్ ప్రయత్నం విఫలమైనా కేసీఆర్ నిరాశ చెందలేదని, కుమారుడి కోసమే భారత రాష్ట్ర సమితి దిశగా అడుగులు వేశారని కేటీఆర్ను ముఖ్యమంత్రిగా చూడాలనుకునే ఆశావాహ నేతలంతా ఎప్పుడూ బల్లగుద్దుతూనే ఉంటారు. ఫెడరల్ ఫ్రంట్ను ప్రతిపాదించి కేసీఆర్ కొరివితో తలగొక్కున్నారా? ఫెడరల్ ఫ్రంట్ ఆలోచన చంద్రశేఖరరావు మదిలో నుంచే పుట్టిందా, లేక అది వంది మాగదుల పనా? కొడుకును ముఖ్యమంత్రిని చేయడం కోసం ఫ్రంట్లు పెట్టి జాతీయ పార్టీలతో తలపడాలా? అపర చాణక్యుడు ఎందుకు అడుసులో అడుగు వేశారు? ఆయనను ఎవరు ప్రేరేపించారు? తదుపరి ఎపిసోడ్లో చర్చిద్దాం. అంతవరకు అందరికీ నమస్కారం. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి. ఒక్క మాట, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. శుభరాత్రి, గుడ్ నైట్.